Austria లో వింటర్ వచ్చిందంటే దానితో పాటు ఒక భయంకరమైన సంప్రదాయం కూడా వస్తుంది. అదే క్రాంపూస్ లౌఫ్. శాంటాక్లాస్తో పాటు నడుస్తూ చెడు అలవాట్లున్న పిల్లల్ని భయపెట్టేదే ఈ క్రాంపూస్ అన్నమాట. ఈ క్రాంపూస్ ట్రెడిషన్ కొన్ని వందల సంవత్సరాల నుండి ఆల్ప్స్ రీజియన్లో స్టార్ట్ అయిన ఫోక్లోర్ ఆర్ట్ అన్నమాట. ఈ రాక్షసులు మనుషుల్ని మంచి వాళ్ళుగా మార్చడానికి వస్తారంట. క్రాంపూస్ లౌఫ్ అంటే గల్లీలో నడిచే ఒక క్రేజీ పరేడ్. పెద్ద పెద్ద మాస్కులు, ఎర్ర కళ్ళు, పెద్ద కొమ్ములు, హెవీ గంటలు అండ్ రియల్ అనిమల్ స్కిన్తో చేసిన డ్రెస్సులతో కొడుతూ భయపెడుతూ నడుస్తూ ఉంటారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే చాలామంది కావాలని వాళ్ళ చేతుల్లో దెబ్బలు తింటారు. అలా దెబ్బలు తింటే వాళ్ళు చేసిన పాపం అంతా పోయి మంచి వాళ్ళుగా మారతారని ఇక్కడ వాళ్ళు బాగా నమ్ముతారు. Austria లో ఇది చాలా యూనిక్ అయిన ఒక ట్రెడిషన్ అండ్ చాలా స్పూకీ ఫెస్టివల్ కూడా. ఒకసారి చూస్తే లైఫ్లో ఎప్పుడు మర్చిపోరు. నేను క్రాంపూస్ ఫెస్ట్ గురించి 2023లో డీటెయిల్గా వ్లాగ్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Please check out.